తెలుగు వెలుగును, వైభవాన్ని ప్రపంచానికి చాటి చెప్పేలా ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహిస్తామని ఆంధ్ర సారస్వత పరిషత్ అధ్యక్షుడు గజల్ శ్రీనివాస్ తెలిపారు. మహాసభలకు సన్నాహకంగా గుంటూరులో నిర్వహించిన లఘుచలన చిత్రోత్సవాన్ని ఆయన ప్రారంభించారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి మూడు, నాలుగు, ఐదు తేదీల్లో జరిగే ప్రపంచ తెలుగు మహాసభలకు దేశ విదేశీ ప్రముఖుల్ని ఆహ్వానిస్తున్నట్లు చెప్పారు. తెలుగు భాషకు రోజురోజుకి ఆదరణ తగ్గుతున్న తరుణంలో ప్రపంచ తెలుగు మహాసభలు మళ్లీ పూర్వ వైభవం తెస్తాయని ప్రముఖులు విశ్వాసం వ్యక్తం చేశారు.
తెలుగు భాషలో లఘు చిత్రాలని నలభై నాలుగు సెలెక్ట్ చేసి ఇవాళ చలనచిత్రోత్సవం చేస్తున్నాం. తెలుగు భాష వికాసం కోసం, తెలుగు భాష గొప్పతనం కోసం ఈ నలభై నాలుగు సినిమాల్ని కూడా రేపు ప్రపంచ తెలుగు మహాసభల్లో ప్రదర్శించబోతున్నాం. ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళు కూడా బహుమతులన్నీ కూడా ప్రపంచ తెలుగు మహాసభల్లో ఇస్తాము. వీటిని త్వరలో వాట్సాప్ ద్వారా, యూట్యూబ్ ద్వారా తెలుగు గొప్పతనాన్ని చాటేటట్టుగా ప్రచారం చేయబోతున్నాం. మీరందరూ కూడా ఈ సినిమాలు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఈ తెలుగును బ్రతికించడానికి పిల్లలందరికీ మనకి గొప్ప గొప్ప వేమన, సుమతి శతకాలు కానివ్వండి, పెద్ద బాల శిక్ష కానివ్వండి, పిల్లలకి జీవితం అంటే ఏంటో నేర్పించడానికి గొప్ప బాల సాహిత్యం మన తెలుగులో ఉంది. దాన్ని నెక్స్ట్ జనరేషన్స్కి తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా మీరు తీసుకోవాలని కోరుతున్నాను.
నగరాల పేర్లు మన నాయకుల పేర్లు పెట్టుకుంటాం, వాళ్ళని గుర్తు పెట్టుకుంటామని చెప్పని. లాల్ బహదూర్ శాస్త్రి గారి పేరుతో లాల్ బహదూర్ నగరాన్ని పెట్టాం, అది కాస్త ఆంగ్ల భాషా వ్యామోహంతో ఎల్బి నగర్ అయిపోయింది. మహాత్మా గాంధీ గారి పేరుతో రోడ్డు పెట్టుకుంటే ఎంజీ రోడ్డు అయిపోయింది. మన తరానికి మనకు తెలుసు, భవిష్యత్ తరాల వాళ్ళకి తెలవాలి అనేటువంటిది మనం పెడతాం. కానీ ఆంగ్ల భాషా వ్యామోహం దాన్ని ఆ విధంగా దెబ్బతీసేసింది. తిరుపతి స్వామి దర్శనానికి వస్తే నీ ఏ ఏడి ఏంటంటే అర్చన అనంతర దర్శనము. స్వామివారిని మనం నిజపాద దర్శనం అని చెప్పి ఒక రోజు ఉంటుంది, అది కాస్త ఎన్పిడి అయిపోయింది. కేయు బ్రేక్ కళ్యాణ ఉత్సవ విరామము, సహస్ర దీపాలంకరణ విరామము, ఎస్బి బ్రేక్ అయిపోయింది. ఆధ్యాత్మికం దెబ్బతీస్తుంది, మన సామాజిక దాన్ని దెబ్బతీస్తుంది, మన యొక్క సాంస్కృతిక పరమైనటువంటి దాన్ని కూడా వ్యామోహం దెబ్బతీస్తూ ఉంది.